పేదల ఆరోగ్యానికి భరోసానిస్తూ కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని, అత్యవసర పరిస్థితుల్లో వైద్య చికిత్స చేసుకున్న ప్రతి పేద కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఆర్థిక తోడ్పాటు అందించడం జరుగుతుందని కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు తెలిపారు. శనివారం శాసనసభ్యులు వనమాడి కొండబాబు ఇంటి వద్ద నిర్వహించిన కార్యక్రమంలో పన్నెండు మంది లబ్ధిదారులకు సుమారు పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల చెక్కులను బాధిత కుటుంబాలకు ఆయన చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేద కుటుంబాల ఆర్థిక తోడ్పాటుకు నిరంతరం కృషి చేయడం జరుగుతుందని, ఆరోగ్య రంగాన్ని నూతన దిశగా నడిపిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడంలో కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ముఖ్యంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో అత్యవసర చికిత్స పొందిన బాధితులకు సహాయంగా సీఎంఆర్ఎఫ్ ద్వారా నేరుగా ఆర్థిక సాయం అందించడం పేద ప్రజలకు ఊరటనిస్తోందని, పేద కుటుంబాలపై ఆర్థిక భారం పడకూడదనే సదుద్దేశ్యంతో దరఖాస్తు చేసుకున్న వెంటనే నిధులు మంజూరు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య, ఒమ్మి బాలాజీ, గాది శివ, పప్పు దుర్గా రమేష్, సీకోటి అప్పలకొండ, చింతలపూడి రవి, పసడుగుల శేషగిరిరావు, తండుప్రోలు నాగబాబు, చెక్కా శ్రీనివాస్, ఏరిపిల్లి రాము, మూగురాజు, చోడిపిల్లి సతీష్, పోలిపల్లి జగన్, గొరుసు దుర్గారావు, మాదే అంద్రియ, మోసా పేతురు, కోడూరి పెద్ద, అమలకట్టి బలరాం, బొంగ నాగరాజు, బూడి ప్రకాష్, చింతపల్లి తాతారావు, తెప్పల రామలింగేశ్వరరావు, చీకోటి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి thank you sir.
తమ్ముడు వెనకట్లయితే
Okay.
Okay sir.
ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యం ఉండాలి, ఈ రాష్ట్రం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలని చెప్పి ఓ లక్ష్యంతో పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆ విధంగా ఈ రోజున ఎన్టీఆర్ వైద్య సేవలు బ్రహ్మాండంగా అందించడం జరుగుతుంది. ఈరోజు అయినప్పుడు కూడా కొన్ని వ్యాధులు వచ్చినప్పుడు, కొన్ని ఇబ్బందులు కలిగినప్పుడు వాళ్ళకి అధికంగా ఖర్చులు అవుతున్నప్పుడు అత్యవసరంగా వైద్యం చేయించుకోవడం, వాళ్ళు అప్పటికప్పుడు వైద్యం చేయించుకున్నప్పుడు చాలా ఎక్కువ ఖర్చులు అవుతున్న సందర్భంలో అవన్నీ కూడా వాళ్ళకి భారం అవుతుండే ఆ కుటుంబాలకి మా దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు దృష్టిలో పెడితే ఆయన సిల్లి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ రోజున అందరికి కూడా చెక్కులు పంపించడం జరుగుతుంది. ఈ రోజున చూసారు, ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా ఇప్పటికీ సుమారు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి ఉంటామండి కాకినాడ నగరంలో. ఈ రోజున పన్నెండు చెక్కులు ఇచ్చాం అందరికీ. పన్నెండు చెక్కులు కూడా పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చాం. అలా చూసుకుంటే కాకినాడ నగరంలో ఈ సంవత్సర కాలంలో సుమారు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా లెక్కలు ఉన్నాయి మా దగ్గర. ఏదైనప్పుడు కూడా ఈ రోజున ముఖ్యమంత్రి గారికి ఆ కుటుంబాలందరి తరపున ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా చూడాలని, అదే మరి ముఖ్యంగా ఆయన ఏదైతే పరిపాలన అందిస్తున్నారో పరిపాలన ఈరోజు ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఈ రోజున ఆయన అందించే పరిపా పరిపాలనకి భగవంతుడు అన్ని విధాలా సహకరించాలని, అదేవిధంగా ఇలాంటి వాళ్ళు ఎంతోమందికి ఈ ప్రభుత్వ పరంగా ఆయన సహాయం చేస్తున్న సహాయానికి ఈరోజు వారందరి తరపున వారికి కుటుంబాలందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా వ్యాప్తంగా ఘనంగా రాఖీ పౌర్ణమి పండుగ వేడుకలు. రక్షాబంధన్కి చిహ్నంగా రాఖీలు కట్టి ఆశీర్వాదాలు తీసుకుని పరస్పరం ప్రేమను పంచుకున్న సోదరులు. పేదల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం భరోసా. కాకినాడ సిటీలో పన్నెండు మంది లబ్ధిదారులకు సుమారు పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేసిన సిటీ ఎమ్మెల్యే కొండబాబు. శ్రీలంక సముద్ర జలాల్లో పట్టుబడిన మత్స్యకారులను సురక్షితంగా తీసుకువచ్చేందుకు చర్యలు. ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ప్రభుత్వంతో చర్చిస్తున్నారని, త్వరలోనే క్షేమంగా తిరిగి వస్తారని ఆశాభావం వ్యక్తం చేసిన సిటీ ఎమ్మెల్యే కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.